Hi hello welcome to my YouTube channel. It's మీ ఉమ తెలుగు వంటలు. ఇప్పుడు టేస్టీ టేస్టీ బలమైన మొలకలు బచ్చల కూర పప్పు ఎలా చేయాలో చూద్దాము. ఇది చాలా హెల్త్కి మంచిది, ఫుల్ ఫైబర్ ఉంటుంది. ఇప్పుడు ఫస్ట్ రెండు కప్పుల మొలకలు తీసుకొని కుక్కర్లో వేసేసుకున్నాక ఒక పెద్ద సైజు ఆనియన్ కట్ చేసి ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. నాలుగైదు పచ్చిమిర్చి చీలికలు కూడా వేసుకున్నాక కొంచెం ఆయిల్ అనేది కంపల్సరీ వేసుకోవాలి, మొలకలు కదా ఉడకవు. ఇప్పుడు దాంట్లో కాస్త పసుపు వేసుకున్నాక కరివేపాకు ఒక రెండు రెబ్బల కరివేపాకును అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇవి వేసుకోవడం వల్ల టేస్ట్ మాత్రం అద్దరిపోతుంది, సూపర్ టేస్ట్, దాల్చా లాగుంటుంది ఇది. ఇప్పుడు కొత్తిమీర కూడా వేసుకున్నాక ఇప్పుడు శుభ్రంగా ఒక రెండు కట్టలు బచ్చల కూర కడిగి పక్కన పెట్టుకొని ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకున్నాక ఆ బచ్చల కూరని ముక్కలుగా కట్ చేసుకొని సన్నగా ఇప్పుడు దీంట్లో యాడ్ చేసుకోవాలి పప్పులో. కానీ ఫస్ట్ టమాటా వేయకూడదు, బచ్చల కూర వేసాకే పైన టమాటా వేయాలి. ఎందుకంటే అవి మొలకలు కదా, అస్సలు ఉడకవు ఫస్ట్ టమాటా వేస్తే. ఇప్పుడు దీన్ని ఒక కుక్కర్ మూత బిగించుకొని అవసరమైతే ఫస్ట్ నేను కొంచెం తక్కువ వాటర్ వేసిన అనిపించి మళ్ళీ వాటర్ వేసిన. ఇప్పుడు కుక్కర్ మూత బిగించుకొని స్టవ్ వెలిగించుకోవాలి. స్టవ్ మీద పెట్టేసుకొని ఇప్పుడు నాలుగైదు విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకోవాలి. ఇది మామూలుగా నార్మల్ పెసరపప్పు అయితే రెండు విజిల్లకే ఉడికిపోతుంది. అసలు విజిల్ లేకుండా ఫైవ్ టెన్ మినిట్స్లో ఉడుకుతుంది. కానీ ఇది ఉడకదు, మొలకలు కాబట్టి నాలుగైదు విజిల్స్ కంపల్సరీ రావాల్సిందే. ఇప్పుడు ఈ నాలుగైదు విజిల్స్ వచ్చాక ఈ పప్పులో ఉన్న గాలి ఉంటుంది కదా, అది స్టవ్ ఆఫ్ చేసుకొని ఆ గాలంతా పోయే వరకు ఉంచి మూత తీసుకొని చూస్తే ఇలా పర్ఫెక్ట్ పప్పు ఉడికిపోతుంది. ఇప్పుడు ఇందులో రెండు టీ స్పూన్ల కారం, రెండు టీ స్పూన్ల ఉప్పు వేసుకోవాలి. టేస్ట్కి తగ్గంత సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ పప్పుని బాగా మెత్తగా కలుపుకుంటే టేస్ట్ సూపర్ ఉంటుంది. కానీ మీ ఇష్టం అది, మీరు కొంచెం మొలకలు మొలకలుగా తినాలనుకుంటే మామూలుగా రుబ్బుకోవచ్చు, లేదు మెత్తగా ఉంటే టేస్ట్ కోసం ఎక్కువ బాగా రుబ్బుకోవాలి. ఇప్పుడు పోపు కోసం ఒక కడాయి తీసుకొని అందులో అర టీ స్పూన్ ఆవాలు, టీ స్పూన్ జీలకర్ర, ఆ తర్వాత నాలుగైదు ఎండుమిరపకాయలు విరుచుకొని వేసుకోవాలి. ఇప్పుడు పావు టీ స్పూన్ అంతా ఇంగువ పొడి వేసుకోవాలి. ఇంగువ పొడి చాలా ఫ్లేవర్, మంచి ఫ్లేవర్ వచ్చేస్తుంది. ఇప్పుడు అందులో నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు వేసుకున్నాక నాలుగైదు పచ్చిమిర్చి చీలికలు వేసుకొని ఇప్పుడు కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకున్నాక కొంచెం కొత్తిమీర కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవన్నీ ఫస్ట్ వేసుకున్నాం కాబట్టి తక్కువ తక్కువ వేసుకున్నా సరిపోతాయి. ఆనియన్ ఎందుకు స్కిప్ చేశానంటే స్కూల్ టైం అవుతుంది బాబాయ్ బాబుకి, అందుకే నేను వేయలేదు. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చి వాసన పోయే వరకు కలుపుకోవాలి. ఇప్పుడు తర్వాత పసుపు వేసుకోవాలి. మనం రుబ్బి పెట్టుకున్న పప్పుని ఇందులో యాడ్ చేసుకోవడమే. టేస్టీ టేస్టీ మొలకలు బచ్చల కూర పప్పు రెడీ. ఇది చాలా హెల్దీ ఫుడ్, హెయిర్ ఫాల్ కాకుండా స్కిన్ గ్లోయింగ్కి చాలా మంచిది. మీరు ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. స్కూల్లో లంచ్ బాక్స్లోకి ఇది పెట్టించామంటే చాలు, వాళ్ళు మొలకలు తినరుగా, ఈజీగా తినేసి బాక్స్ తీసుకొస్తారు. Please subscribe my channel. Thank you, thank you so much.